ఓం నమో వెంకటేశాయ. ఈ నెల, ఈ సంవత్సరము, ఈ తారీఖు, ఈ వారము ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ భూమండలం మీద ఆ రోజున ఎవరు పుట్టినా ఒక గొప్ప అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాంటి మహా అదృష్టం ఈ సంవత్సరము, ఈ నెల, ఈ తారీఖు, ఈ రోజు ఉండబోతోంది అని మనం ఘంటాపథంగా చెప్పుకోవచ్చు. న్యూమరాలజీ ప్రకారంగా చాలా చాలా అద్భుతమైన రోజు. చాలా అద్భుతాలు సృష్టించగలిగేటువంటి వ్యక్తులు ఈ రోజున పుట్టే అవకాశం కనపడుతోంది. మరి ఎవరు, ఏమిటి, ఆ రోజు ఎప్పుడు అని ఒకసారి చూస్తే న్యూమరాలజీ ప్రకారంగా సెప్టెంబర్ నెల నడుస్తోంది ఇప్పుడు. అంటే తొమ్మిదవ తారీఖు, తొమ్మిది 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 తొమ్మిది, నాలుగు తొమ్మిదిలు వచ్చాయి. సంవత్సరం ప్రకారంగా చూసుకుంటే మూడు తొమ్మిదిలు. తొమ్మిదవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే మళ్ళా తొమ్మిది, అంటే మూడు తొమ్మిది ఇరవై ఏడు కలిపితే మళ్ళా తొమ్మిది, అంటే నాలుగు తొమ్మిదిలు. ఆ రోజు మంగళవారం అయింది. మంగళవారం వారానికి అధిపతి కుజుడు. కుజుడు అంటే తొమ్మిది. చూసారా? ఓవరాల్గా చూసుకుంటే తొమ్మిది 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 ఏ రకంగా చూసుకున్నా అంటే రోజు తొమ్మిదవ తారీఖు, నెల తొమ్మిదవ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు కలిపితే తొమ్మిది, అంటే ప్లస్ మూడు తొమ్మిది కలిపితే ఇరవై ఏడు తొమ్మిది. మళ్ళీ మంగళవారం వారానికి అధిపతి కుజుడు తొమ్మిది. చూసారా? ఏ రకంగా చూసినా తొమ్మిదే. చాలా అద్భుతమైన రోజు అనమాట. చాలా పవర్ఫుల్ డే. ఈరోజు పుట్టిన పిల్లలు కానీ, అలాగే ఆపరేషన్ చేయించుకునే పిల్లల్ని, గర్భవతులుగా ఉన్న తల్లులు పిల్లల్ని కనాలనుకుంటే ఈ రోజున ప్లానింగ్ కనుక కుదిరితే ఆ రోజున ఆపరేషన్ ద్వారా పిల్లల్ని కనాలని అనుకుంటే కనుక ఆ రోజున పిల్లల్ని కన్నా, లేకపోతే మీకు నార్మల్ డెలివరీ అయ్యి ఆ రోజున పిల్లలు పుట్టిన చాలా చాలా అద్భుతం. ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా ఉంటుంది ఆ రోజు. ఉత్తరాభాద్ర రేవతి నక్షత్ర ద్వయం అంటాం అనమాట. ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళా జీవితంలో ఎప్పటికీ రాదు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజున చేసేటువంటి మంచి కార్యక్రమాలు చాలా అఖండంగా యోగిస్తూ ఉంటాయి. మూడో తారీఖు పుట్టిన వాళ్ళు, తొమ్మిదో తారీఖు పుట్టిన వాళ్ళకి బాగా యోగిస్తుంది. ముఖ్యంగా కుజుడు ఏ జాతకులకైతే యోగిస్తాడో ఆ కుజుడు ద్వారా నిర్వహించుకునే పనులన్నీ కూడా చాలా సజావుగా సాగుతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం, అలాగే వ్యాపార రంగం, యుద్ధ సామాగ్రి, మంచి మిత్రులను కలుసుకోవటం, దాన ధర్మాలు చేయటం, అలాగే భూమికి సంబంధించిన వ్యవహారాలు, పళ్ళ తోటకి సంబంధించిన వ్యవహారాలు, వ్యవసాయానికి సంబంధించిన పనులు చూసారు. ఇట్లాగా కుజుడికి సంబంధించిన పనులు చాలా అనేక రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా సక్రమంగా సాగటానికి ఆ రోజు బాగా అనుకూలంగా ఉంటుంది చెప్పుకోవచ్చు. అది చాలా దివ్యమైన ముహూర్తంగా కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజున ముఖ్యమైన పనులు ప్రారంభం చేయాలనుకుంటే ఇక్కడ మీకు శూన్యమాసం అని, భాద్రపద మాసం అని కూడా మనం లెక్క తీసుకోక్కర్లేదు. ఆ రోజున ప్రారంభం చేసే పని చాలా మీకు ముందుకు వెళ్ళి అద్భుతంగా జీవితాన్ని నడుపుతుంది మాత్రం చక్కగా మనం చెప్పుకోవచ్చు.